Welcome to memory box. ఈరోజు మన సబ్జెక్ట్ ఏంటంటే సంతోషం, హ్యాపీనెస్, ఆనందం, ఇవన్నీ ఒకటే. ఇప్పుడు నేను చాలా సంతోషంగా మీ ముందుకు వస్తున్నాను. ఎలా వస్తున్నానంటే, నాకు ప్రతిరోజు మీ అందరికీ ఏదో ఒక కొత్త విషయం తెలియజేస్తున్నాను, మీరందరూ ఆదరిస్తున్నారు, అలాగే సబ్స్క్రైబ్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. కాబట్టి ఇంత సంతోషంగా ఉన్నాను. అట్లాగే ప్రతి మనిషి చేసే పనిలో అతనికి కావాల్సింది దొరికినప్పుడు, తను అనుకున్నది సాధించినప్పుడు మాత్రమే సంతోషం వస్తుందండి. అంటే మనిషి సంతోషం అనేది ఒక ఎక్స్ప్రెషన్, మన మానవుడు దేహంలో పుట్టే ఒక ఎక్స్ప్రెషన్ సంతోషం. అది ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేస్తాము, ఏ విధంగా వ్యక్తం చేస్తాము అనేది మనకి మన మనిషి యొక్క హావభావాలు బట్టి, వాళ్ళ పరిస్థితులు బట్టి, ఆడవాళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తారు, మగవాళ్ళు కొంత రకంగా ఎక్స్ప్రెస్ చేస్తారు, మొహమాటం ఉన్నవాళ్ళు ఒక రకంగా చెప్తారు, మొహమాటం లేని వాళ్ళు ఇంకో రకంగా చెప్తారు. హ్యాపీనెస్ అంటే మన బాడీలో హ్యాపీనెస్ అంటే ఏంటి, మన బాడీలో హ్యాపీనెస్ని ఎలా మనం చేసుకోవాలి అంటే, ఫస్ట్ మనిషికి ఒక నేను సంతోషంగా ఉండాలి, దానికి కావలసిన పరిస్థితుల్ని అతను తయారు చేసుకున్నప్పుడే ఆ హ్యాపీనెస్ బాడీలో ఉద్భవిస్తుంది. అంటే హ్యాపీనెస్ వల్ల ఏంటి లాభం, హ్యాపీనెస్ వల్ల ఏంటి లాభం అంటే, ఒకరోజు నువ్వు మొత్తం 24 గంటలు హ్యాపీగా ఎటువంటి బాధల బందీ లేకుండా ఉండి నిద్రపోవటానికి కావాల్సిన టైము హ్యాపీగా అందరితోనూ మనస్ఫూర్తిగా నీకు నచ్చిన వాళ్ళతో హ్యాపీగా ఉండి ఎంజాయ్ చేస్తావు. ఆ తర్వాత రోజు నువ్వు మరునాడు నిద్ర లేసినప్పుడు వెంటనే నువ్వు అద్దంలో చూసుకుంటే నువ్వు ఎంత హ్యాపీగా ఉన్నావు, నీ మొహంలో ఏ రిఫ్లెక్షన్స్ ఉన్నాయి, చేంజెస్ ఉన్నాయి అనేది తెలుస్తుంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఒక వ్యక్తి హ్యాపీగా ఉన్నప్పుడు అతను చేసే ప్రొడక్టివిటీ అంటే, ఈ రోజంతా హ్యాపీగా ఉన్నాడు అనుకోండి, నెక్స్ట్ 24 గంటలు హ్యాపీగా ఉన్నాడు, నెక్స్ట్ ఇంకా రాబోయే 24 గంటల్లో అతని ఎనర్జీ లెవెల్స్ 100%కి 200% మారుతాయి. అంటే 100 ఉన్నాయి 200 అంటే డబల్ అవుతాయి. ఇక్కడ హ్యాపీనెస్ రావాలి అంటే ఊరికనే రాదు. మనం పుట్టంగానే ఎట్లాగో పరిగెత్తలేమో, హ్యాపీనెస్ కూడా అట్లాగే రాదు. దానికి కావాల్సిన పద్ధతులు, దానికి కావాల్సిన నియమాలు, నిబంధనలు మనం పాటించాలి. హ్యాపీగా మనం ఉండాలంటే మనం ఏమంటే అందరూ హ్యాపీగా ఉండమంటున్నారు, నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని నువ్వు హ్యాపీగా లేకపోతే, హ్యాపీగా ఉండటానికి ప్రయత్నం చేయకపోతే, హ్యాపీగా ఉంచే పరిస్థితుల కోసం నువ్వు ట్రై చేయకపోతే, నువ్వు సంతోషంగా లేవని వేరే వాడు సినిమాకి వెళ్ళకోకుండా, లేకపోతే టీవీలో ఈ వచ్చే సీరియల్ చూడకోకుండా, లేకపోతే వాళ్ళకి కావాల్సిన కామెడీ షో సెల్ ఫోన్లో చూడకోకుండా ఉంటున్నారా? ఉండరు కదా. పూర్వకాలం ఒక భర్తకు కానీ భార్యకు కానీ ఒక జబ్బు చేస్తే భర్త భార్య 24 గంటలు అతని గురించి ఆలోచించేవాళ్ళు. కాలం మారిపోయింది, పరిస్థితులు మారిపోయి వాళ్ళ అవగాహన శక్తి మారింది. ఇదివరకు ఎవరన్నా ఒక ఇంట్లో ఒక వ్యక్తి చనిపోతే ఒక రోజు 2 రోజులు కాకుండా సంవత్సరాల తరబడి ప్రాబ్లంలో ఏడుస్తూ వాళ్ళ గురించి చింతించేవాళ్ళు. ఈరోజు మూడో రోజుకే మర్చిపోతున్నారు. నన్ను ఎవరు క్షమించాలి ఈ విధంగా మాట్లాడుతున్నానని. అది కాలం యొక్క పరిస్థితి, కలికాల పరిస్థితులు మాలానే అవుతున్నాయి. ప్రతి మానవుడు పుట్టించేటప్పుడు దేవుడు నువ్వు హ్యాపీగా జీవించాలి, హ్యాపీగా నేను ఇచ్చిన ఆయుష్ని మాత్రం మార్చడు. ఒక 100 ఏళ్ళు ఇచ్చాడా, 70 ఇచ్చాడా, ఆ 70 వరకు అన్నీ నీకు సమృద్ధిగా నీ ఆయుష్తో పాటు నువ్వు హ్యాపీగా ఆనందంగా నువ్వు ప్రకృతి పరంగా మొత్తం ఏముందో అన్నీ నువ్వు అనుభవిస్తాకి వీలుగా నిన్ను తయారు చేసి నిన్ను పంపిస్తాడు. కానీ నీవు నీ ప్రవర్తన, నీ చుట్టూ ఉన్న పరిస్థితులు బట్టి నువ్వు మారుతూ ఉంటావు. మారుతూ ఉన్నప్పుడు నీ హ్యాపీనెస్ రాదు. కానీ నువ్వు ప్రయత్నిస్తూ ఉండాలి, ప్రయత్నిస్తూ ఉండాలి. ఆరోగ్యమైన అంతే, హ్యాపీనెస్ అయినా అంతే. నువ్వు ప్రయత్నం చేసుకోలేకుండా దానంతటా అదే వస్తుందనే ఒక హ్యాపీ ఎంజాయ్ ఏమి పుట్టదు. హ్యాపీ ఎంజాయ్స్ ఉండేవి మన దగ్గర హ్యాపీ హార్మోన్స్ ఉంటాయి. హ్యాపీ హార్మోన్స్ అనేవి మీరు ఎప్పుడైనా చూసుకోండి. మీరు హ్యాపీగా ఉన్నప్పుడు మీ మొహ కవళికలు అద్దంలో ఊరినే పౌడర్ రాసుకుంటాకేనో పేరెన్ లవ్లీ రుద్దుకుంటా కాదు అద్దం. పొద్దున్నే లెగంగానే మొహం మీద ఏ మచ్చలు వచ్చినాయి, పళ్ళు ఎట్లా ఉన్నాయి, పళ్ళు కూడా ఇకిలిచ్చి చూసుకోవాలి. కళ్ళు ఎట్లా ఉన్నాయి, చెవులు ఎట్లా ఉన్నాయి, మనకు కనపడని మనం చూసుకోలేని అద్దంలో చూసుకోవాలి. అంతేగాని గబగబా మనం ఎక్కడికో వెళ్తున్నా లిప్టిక్ రాసుకుంటాకి, మేకప్ చేసుకుంటాకి అద్దంలో చూసుకుంటే నీకు ఎప్పటికప్పుడు నువ్వు అద్దంలో లిప్టిక్స్ రాసుకోవటమును, ఫెయిర్ అండ్ లవ్లీ రాసుకోవటం, పౌడర్ రాసుకుంటేనే అందంగా ఉన్నావు అంటావు. నేను ఒకటే చెప్తున్నా, హ్యాపీగా ఉన్న వాళ్ళ ఫేసు, వాళ్ళు నల్లగా ఉన్నాయి, తెల్లగా ఉన్నాయి, పళ్ళు ఎత్తున్నాయి, వంకరున్నాయి, వాళ్ళు కళకళలాడుతూ ఉంటుంది. బ్రహ్మ తేజస్సుతో మనం ముందుకు వస్తూ ఉంటాం. మనం వాళ్ళని ఎట్లయినా అరే ఎంత బాగున్నాడు రా అనుకుంటాం. అదే హ్యాపీనెస్. అతనిలో కాన్ఫిడెన్స్, హ్యాపీనెస్ అతను క్రియేట్ చేసుకున్నాడు. ఊరికనే రాదు happiness. Your more activities more problems. అంటే నువ్వు మోర్ యాక్టివిటీస్ చేస్తే మోర్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లమ్స్ని నువ్వు తట్టుకోవాలంటే నీ దగ్గర కాన్ఫిడెన్స్ ఉండాలి, హ్యాపీగా ఉండాలి. కాబట్టి మీరందరూ హ్యాపీగా ఉండాలంటే ఫైనల్గా ఏం చేయాలి? హ్యాపీగా ఉండాలంటే మీరు ఒక 24 గంటలు ఈరోజు మార్నింగ్ లేచిన కాడి నుంచి ఆదివారం పెట్టుకోండి.
సాయంత్రం పడుకునే వరకు హ్యాపీగా మీకు ఇష్టమైన పనులు, మీకు పాత బాధలు, పాత జ్ఞాపకాలు, పాత చేదు అనుభవాలు, వాళ్ళ మీద కోపం, వీళ్ళ మీద కోపం, వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా, ఇవన్నీ చెత్త అంతా తీసేసి డస్ట్బిన్లో వేసేసి చక్కగా కాళ్ళు చేతులు మొహం కడుక్కుని నీకు ఇష్టమైతే వంట చేసుకో, కష్టమైతే అన్నీ చేసుకో. రోడ్డు వెంబడి పోతే హ్యాపీనెస్ వస్తుంది అనేది అది ఉత్తమ మాట. నువ్వు రోడ్డు వెంబడికి వెళ్ళినా కానీ నువ్వు ఫస్ట్ హ్యాపీగా ఉన్నావు అనుకో, ఇంట్లో బయటకు వెళ్ళినప్పుడు అవన్నీ హ్యాపీగా కనిపిస్తాయి. నువ్వు హ్యాపీగా ఉన్నప్పుడు నువ్వు కారు తోలు, నీ కారు పరిగెడుతూ ఉంటుంది నీకు తెలియకుండా. అదే నీరసంతో అబ్బా ఏం తోలుతాం, ఏం వెళ్తాం, ఇవన్నీ బాధలు నాకు వచ్చినాయంటే ఆ క్లచ్చి కదలదు, గేరు పడదు. నీకు ఇష్టమైన వాళ్ళని తలుచుకుని నువ్వు కారు నడుపుకో, వాళ్ళని చూస్తే నీకు ఆనందం వస్తుంది, హ్యాపీనెస్ వస్తుంది అంటే నీ కారు పరిగెత్తూనే ఉంటుంది ఎంత దూరం అయినా. అదే నీ భార్య నీ పిల్లలు ఏమన్నా అక్కడికి వెళ్దామంటే వాళ్ళ మీద ఇష్టం లేదనుక, నాకేముంది అంత నిన్నంతా కష్టపడిపోయాను, ఈరోజు ఏం కారు తోలుతాను, నేను కాళ్ళు నొప్పులు పడుతున్నాయి, ఏళ్ళు నొప్పులు పడతాయి అంటావు. అదే నీకు ఇష్టమైన ఫ్రెండ్ ఎవరో ఒకళ్ళు రమ్మన్నారు అనుకో, ఎంత దూరమైనా వెళ్ళిపో. అదే హ్యాపీ హార్మోన్ అంటారు. ఆ హ్యాపీ హార్మోన్స్ నువ్వు ఒకళ్ళు చూస్తే వస్తుందా, ఇద్దరు చూస్తే వస్తుందా కాదు, ఫస్ట్ నీ హ్యాపీ హార్మోన్స్ నిన్ను చూస్తే నీకు రావాలి. అదే నిజమైన happiest thing in the world. కాబట్టి స్విట్జర్లాండ్ వెళ్తే చల్లగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది అనేది. స్విట్జర్లాండ్ వెళ్ళినా నీ ఇంట్లోకి వెళ్ళినా పూరు గుడిసెలో ఉన్నా నువ్వు హ్యాపీగా ఉండాలి. ఫస్ట్ హ్యాపీగా ఉండాలంటే పనికి మాలిన పనులు చేయొద్దు, ధర్మబద్ధంగా నడుచుకో, సనాతన ధర్మాన్ని పాటించు, ప్రతి కాలాన్ని అనుగుణంగా మార్చుకో, ప్రతి వ్యక్తిని విమర్శించుకో, వాళ్ళు మారతారు. నువ్వు ఎక్కడో ఎవరిని ప్రతి వ్యక్తిని మాటలతో నేను బాధ్యత మోస్తున్నానని ఇంట్లో వాళ్ళందరినీ తిడితే, పెళ్ళాన్ని తిడితే ఆమె ఎప్పుడు హ్యాపీగా నీకు కనిపించదు, హ్యాపీగా వడ్డించదు. కానీ ఏంటంటే నువ్వు బాధ్యతగా ఇద్దరు పెళ్లి చేసుకుని పిల్లలు కన్నారు కదా, సంసారం అలాగే ఉంటుంది. కానీ నువ్వు భార్యను ప్రేమగా చూసుకుని ఆమెకి ఇష్టమైంది, నీకు ఇష్టమైంది కాదు, ఆమెకి ఇష్టమైంది నీ భార్య నీ భర్తకి ఏమి ఇష్టమైంది అది చేసి పెట్టాలి. అప్పుడు ఒక బంధం ఏర్పడుతుంది. ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఎప్పుడైతే ఇస్తావో అది హ్యాపీనెస్. సంతోషం అనేది సగం బలం అంటారు. సంతోషం సగ బలం అంటే సగం నీ బలంలో 100 ఉంటే ఒక 200 అవుతుంది. కాబట్టి ఆరోగ్యం వస్తుంది నీకు. సైంటిఫిక్ రీసెర్చ్ ప్రకారం ఎవరైతే హ్యాపీగా ఉంటారో వాళ్ళకి 90% రోగాలు రావంట. రోగ నిరోధక శక్తి పెరుగుద్ది, నీ అందం పెరుగుద్ది, నీ కళ్ళు మంటలు పుట్టవు, చక్కగా కనిపిస్తాయి. పనికిమాలిన సెల్ ఫోన్లో అవసరం లేని అనవసరమైన వేసుకుని నీ మెదడులో పెట్టుకుని ఎంతసేపు ఆ స్ట్రెస్ ఉంటే నీకు హ్యాపీనెస్ ఎప్పుడు రాదు. నువ్వు నీ కంప్యూటర్తో వదిలే, ఉద్యోగం చేసావు, వ్యాపారం చేసావు, ఆ పూటకు వచ్చేసి ఇంటికాడ పిల్లలతో హ్యాపీగా గడుపు. నేను అడుగుతున్నాను, మీ పిల్లలతో మీరు సెల్ ఫోన్లు లేకుండా రోజులో ఎన్ని నిమిషాలు ఎన్ని గంటలు మీ పిల్లలతో మీ భార్యతో ఎటువంటి అవుట్ సైడ్ బంధం లేకోకుండా నువ్వు ప్రయత్నం చేస్తున్నావు? వాళ్ళు ఉంటే ఎక్స్పెక్టేషన్స్ లేనిదే మనిషి జీవితం లేదు, ఎక్స్పెక్టేషన్ లేనిదే మన జీవితం ఆధునిక జీవనంలో కుదరదు. కానీ అట్లీస్ట్ హ్యూమన్ రిలేషన్స్ అనేవి గాఢంగా, బంధంగా, ప్రేమగా, ఎటువంటి ఎక్స్పెక్టేషన్ లేకుండా నీ భార్య, నువ్వు నీ భార్యని, నీ పిల్లలు నిన్ను చూస్తారో అప్పుడు నువ్వు కాంతివంతమైన సూర్యుడు వల్లే వెలుగొందుతావు, పౌర్ణమి నాటి చంద్రుడి వల్లే చల్లగా ఉంటావు, అంతే. నిన్నెవ్వరు టచ్ చేయరు. కాబట్టి మన ఇంట్లోనే ఆనందాన్ని ఎత్తుక్కోవాలి, మన ఇంట్లోనే ఆరోగ్యాన్ని ఎత్తుక్కోవాలి, మన ఇంట్లోనే హ్యాపీనెస్ ఎత్తుక్కోవాలి. హ్యాపీగా ఉండాలంటే హ్యాపీగా ఉండాలి. ఎందుకంటే అది అంతే. మీకు తెలియదు ఏముంది, నేను చెప్పాలి, ఇవన్నీ అన్నీ మీకు తెలిసినాయి. కానీ మీరేం చేస్తున్నారంటే ఎక్కడో ఎతుకుతున్నారు, ఇంట్లో ఎతకాల్సింది బయట ఎతుకుతున్నారు. బయట ఏమి ఉండదు. ఎవ్వరి బంధంలో మనం మన సనాతన ధర్మంలో కుటుంబ బంధం మించిన ఏ బంధము మనం మించిన బంధం కాదు. కాబట్టి సరిచేయాలి. కొన్ని పాత్రలకి ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు, అతనికి చంద్రగ్రహణం వస్తుంది, సూర్యగ్రహణం వస్తుంది చంద్రుడికి. కాబట్టి సముద్రం ఉంటుంది, సముద్రంలో ఉప్పెనలు వస్తాయి, తుఫాన్లు వస్తాయి, చెట్లు ఊడిపోతాయి, గాలికి పెద్ద తుఫాన్లు ఎదురవుతాయి, భూకంపాలు వస్తాయి. ఇవన్నీ ప్రకృతిలో వాళ్ళు కూడా ఎదుర్కొంటారు. అట్లాగే మనం ఎదుర్కొంటాకే వచ్చాము. ప్రతిదీ హ్యాపీగా ఎదుర్కోవాలి. సమస్యని జటిలం చేసుకోవద్దు, సమస్యని తక్కువ చేసుకోవాలి. మీరు సమస్యలు జటిలం కాకుండా ఉండాలంటే ప్రతి దాంట్లో ఏలు పెట్టకూడదు. కావాలన్నప్పుడే మనం ప్రయత్నం చేయాలి. ఇంతటితో ముగిస్తున్నాం. Signing off JP sir. ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇంకొక వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Happy happy day. Thank you very much. ఆనందంగా ఈ వీడియో చూడండి. నలుగురికి ఎవరైతే ఆనందంగా ఉండాలనుకుంటున్నారో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. వాళ్ళని వేరే ప్రపంచంలో తీసుకెళ్దాం. అందమైన, ఆనందమైన, ఆరోగ్యమైన ప్రపంచానికి ఈ Memory Box ఎప్పుడు ఓపెన్ చేసి ఉంటుంది. స్టెప్ చేయించండి కొంతమందితో. Thank you very much.